ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు అధికార పార్టీ బీజేపీ. బీజేపీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే ఏం మాట్లాడుతున్నాడంటే, అతను కిద్వాయ్ నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే మహేష్ త్రివేది అతని పేరు. ఇప్పుడు ఎమ్మెల్యే ఫండ్స్లో మనం పది శాతం తినకపోతే మరి మనకేంటి లాభం? కాబట్టి ఎమ్మెల్యే ఫండ్స్లో పది శాతం తినాలి, మన జీతాలు కూడా తీసుకోవాలి అన్న విధంగా ఆయన కాన్పూర్లో జరిగినటువంటి ఒక కార్యకర్తల సమావేశంలో మాట్లాడినటువంటి ఒక వీడియో బయట ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. మనం ఈ విధంగా చేయకపోతే కష్టము అన్న విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం కార్యకర్తలు లాస్ అయిపోతున్నారు, ఇలాంటి కమిషన్లు తినకపోతే కార్యకర్తలకు ఏంటి ఉపయోగం అంటూ ఆయన అయితే మిగతా ఎమ్మెల్యేలను ఉద్దేశించి కూడా ఈ విధంగా మాట్లాడారు. ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో గురించి ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శిస్తున్నాయి. అలాగే ఈయన అదే కార్యక్రమంలో హిందువులందరూ కూడా కత్తులు పట్టుకుని ఉండాలి, ప్రతి ఇళ్లలో కూడా కత్తులు పెట్టుకోండి, లేకపోతే మన ప్రాణాలకు ముప్పన్న విధంగా కూడా మాట్లాడాడు. దీని గురించి కూడా ఇప్పుడు ప్రతిపక్షాలు ఏమొచ్చేసి రెచ్చగొట్టే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయంటూ మాట్లాడుతున్నారు. దీని గురించి ఇప్పుడు బీజేపీ అధికారం వెంటనే యాక్షన్ తీసుకొని అది నిజమా కాదా, ఆ వీడియో ఏంటి, ఆయన్ని మొత్తం అయితే ఆధ్వర్యంలోకి తీసుకొని బీజేపీ అధికార యంత్రాంగం ఇప్పుడు దీన్ని విచారిస్తుంది. యోగి ఆదిత్యనాథ్ గారి యొక్క టీం ఉంటుంది కదా సపరేట్గా, ఆ టీం దీన్ని విచారిస్తుంది. అది నిజమని తెలిస్తే యోగి ఆదిత్యనాథ్ ఆయన లెవెల్లో ఒక ట్రీట్మెంట్ ఇస్తారు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు దీని గురించి ఇప్పుడు ప్రతిపక్షాలు విపరీతంగా రాద్ధాంతం చేస్తున్నాయి. అక్కడ ఇలాంటి ఎమ్మెల్యేలు అలాంటి మాటలు మాట్లాడితే అది ఖచ్చితంగా పార్టీకి నష్టమే. ఇలాంటి వారిపైన ఎప్పుడూ కూడా యోగి ఆదిత్యనాథ్ ఉపేక్షించేది లేదు. ఇంతకు ముందు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ తాట తీసేశాడు ఆయన ఇలాంటి పనులు చేస్తేనే. అలాంటి వాటికి బీజేపీ ఇప్పుడు దూరంగానే ఉంటుంది, వారసత్వ రాజకీయాలకి, అవినీతులకి. ఈ అవినీతి చేసే కదా ఇంతవరకు దేశాన్ని భ్రష్టు పట్టించేశారు.